క్రీడా ప్రపంచంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆస్ట్రేలియా క్రికెట్లో విషాదం జరిగింది. మెల్బోర్న్ మైదానంలో ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఒక పదిహేడేళ్ల యువ క్రికెటర్ తలకు బంతి తగిలి మరణించాడు. ఇది క్రికెట్ అభిమానులను కలవరపెట్టింది. రెండు రోజుల పాటు హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించినా ఫలితం రాలేదు. ఈ సంఘటన క్రీడా ప్రపంచాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఆస్ట్రేలియాకు చెందిన పదిహేడేళ్ల ప్రతిభావంతుడైన క్రికెటర్ బెన్ ఆస్టిన్ మంగళవారం తన క్లబ్ నెట్స్లో ఆటోమేటిక్ బౌలింగ్ మిషన్ సహాయంతో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశాడు. హెల్మెట్ ధరించినప్పటికీ బంతి బలంగా అతని తల వెనుక భాగంలో తగిలింది. దీంతో కుప్పగూలిపోయాడు అక్కడే. వెంటనే ఆస్టిన్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. రెండు రోజుల పాటు ట్రీట్మెంట్ అందించారు. అయినా ఫలితం దక్కలేదు. మృత్యువుతో పోరాడుతూ బెన్ ఆస్టిన్ గురువారం తుది శ్వాస విడిచినట్టు వైద్యులు తెలియజేశారు. క్రీడా ప్రపంచంలో ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర దుఃఖంలో ముంచెత్తింది. బెన్ మరణం మాకు దిగ్భ్రాంతి కలిగించింది. ఆయన మరణం క్రికెట్కు తీరని లోటు. బెన్ ఒక అత్యద్భుతమైనటువంటి క్రికెటర్. కెప్టెన్గా గొప్ప రికార్డును కలిగి ఉన్నాడు. జట్టుకు బ్యాటింగ్, బౌలింగ్ రెండు విభాగాల్లో రాణిస్తూ ఉన్నాడు. అతని మృతి మా క్రికెట్ కమ్యూనిటీ పైన ప్రభావాన్ని చూపిస్తోంది. ఈ సందర్భంగా అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి సమయంలో బెన్ కుటుంబం గోప్యతకు భంగం కలిగించవద్దని కోరుతున్నాం. అతని కుటుంబానికి నష్టాన్ని భరించే శక్తి ఆ దేవుడు ప్రసాదించాలని క్రికెట్ క్లబ్ సంతాపాన్ని వ్యక్తం చేసింది. ఇక బెన్ ఆస్టిన్ మృతికి క్రికెట్ ఆస్ట్రేలియా కూడా తన సంతాపం వ్యక్తం చేసింది. పదిహేడు సంవత్సరాల మెల్బోర్న్ క్రికెటర్ బెన్ ఆస్టిన్ నెట్స్లో బ్యాటింగ్ చేస్తూ ఉన్నప్పుడు తలకు బంతి తగిలి మరణించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్స్లో ఈ విషయాన్ని పేర్కొంది. అలాగే జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్నీ వాల్టర్స్ మాట్లాడారు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఎంతో గొప్ప ప్రతిభావంతుడైనటువంటి క్రికెటర్ని కోల్పోయామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ బాధపడ్డారు. బెన్ చదువుకున్న రోవిల్లి సెకండరీ కాలేజ్ విద్యార్థులు కూడా మద్దతు ఇస్తామంటూ విక్టోరియన్ విద్యామంత్రి బెన్ కారల్ కూడా తెలియజేశారు. తాజా ఘటన రెండు వేల పద్నాలుగులో జరిగిన దేశీయ షెఫీల్డ్ ఫీల్డ్ మ్యాచ్లో ఫిల్ హ్యూస్ విషాదకరమైనటువంటి మరణాన్ని గుర్తు చేస్తోంది. ఈ ఘటన జరిగిన ఒక దశాబ్దం తర్వాత ఆస్ట్రేలియా యువ క్రికెటర్ బెన్ ఆస్టిన్ మరణించారు. రెండు వేల పద్నాలుగులో షెఫీల్డ్ ఫీల్డ్లోని బ్యాటింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫిల్ హ్యూస్ బంతి నెట్ వెనుక భాగంలో తగిలి మరణించాడు. బంతి తగిలిన వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ ప్రయోజనం లేకపోయింది. హ్యూస్ మరణంతో క్రికెట్లో భద్రతా చర్యలపై ఎక్కువ జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. పదిహేడేళ్ల ఈ యువ క్రికెటర్ మరణ వార్త ప్రపంచవ్యాప్తంగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని తెలియజేస్తున్నారు.